ఇది ఎలా ఉంటే ధాన్యం కొనుగోళ్ల ఆలస్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వరి కుప్పకు నిప్పు పెట్టాడు ఒక రైతు. Kamareddy జిల్లాలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. Kamareddy జిల్లా ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గర రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బికనూరు మండల కేంద్రంలో ఒక వరి కుప్పకు నిప్పు పెట్టాడు ఒక రైతు. పదిహేను రోజులైంది, కానీ పదిహేను రోజులైనా సరే వడ్లు కొనట్లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. అధికారుల తీరుకు నిరసనగా ధాన్యం కుప్పకు నిప్పంటించాడు రైతు రమేష్. కొనుగోలు కేంద్ర నిర్వాహకుడితోటి వాగ్వాదానికి దిగాడు.
మళ్ళీ వచ్చిర్రు, మళ్ళా జరసేపు నింపిర్రు, మళ్ళా పోతుర్రు. ఈ అక్రమాన్ని అరికట్టాలి. అరికట్టాలంటే ప్రభుత్వం దిగి రావాలి. ఇగో ఇందుకు ఈ కుప్ప రా అడ్డ కుప్ప ఆట పెడుతున్నాం. ఈ అమరులు కూడా దీనికి సాక్ష్యం. అలా అమరులు.
ఇందుకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి దివాకర్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. దివాకర్, ఫిఫ్టీన్ డేస్ అయినా అధికారులు ఎందుకు కొనుగోళ్లు చేయట్లేదు? పైగా ఆ కుప్ప అలాగే ఉంది, కనీసం బస్తాల్లో కూడా ఎత్తలేదు. ఓ పక్కన అకాల వర్షాలు పడుతూ ఉన్నాయి. రైతులు ఏమంటున్నారు, అధికారులు ఏం సమాధానం చెప్తున్నారు?
ఎస్, Kamareddy జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. గత పదిహేను రోజుల నుంచి రైతులు చాలా చోట్ల, అంటే Kamareddy, ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అంటే కొనుగోలులో తీవ్ర జాప్యం జరుగుతుంది. ఇప్పటికే అకాల వర్షాల వల్ల చాలా సార్లు ధాన్యం తడిసిపోయింది. తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పి, అదేవిధంగా కొనుగోలు కేంద్రాల్లో ఉన్న జరుగుతున్నటువంటి అవకతవకలను అరికట్టాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. దాంతో పాటు కోతలు కోసి పదిహేను రోజులవుతున్నా ఇప్పటికీ తమ ధాన్యం రోడ్లపైనే, కల్లాల్లోనే, మార్కెట్ యార్డుల్లోనే ఉంటుంది. అధికారులు ఎవరికి వచ్చి చూడటం లేదు. కొనుగోలు కేంద్రాలను ఇంకా ప్రారంభించలేని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బిక్నూరు మండల కేంద్రంలో రోడ్డుపై గత పదిహేను రోజుల నుంచి ఒక రైతు పడిగాపులు కాస్తున్నారు. రోడ్డుపై ధాన్యాన్ని ఆరబెట్టుకొని కొనుగోళ్ల కోసం వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఆయన సహనం కోల్పోయి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ ధాన్యం కుప్పకు నిప్పు పెట్టిన సంఘటన ఇప్పుడు కలకలం రేపుతుంది. ఇలాంటి పరిస్థితి Kamareddy జిల్లాలో ధాన్యం కొనుగోలు ఆలస్యానికి అడ్డం అద్దం పడుతుందని చెప్పవచ్చు. జిల్లా అధికారులు మాత్రం కూలీల కొరత వల్లే ఇలాంటి పరిస్థితి జరుగు ఎదురవుతుందని చెప్తున్నారు. ఇప్పటికే దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేశారు. ఇప్పటి వరకు రెండు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే అధికారులు కొనుగోలు చేశారు. అంటే మిగతా మూడు లక్షల పైచీలకు ధాన్యం ఇంకా రోడ్లపైనే, కల్లాల్లోనే, మార్కెట్ యార్డులోనే ఉంది. ఇప్పటికే Kamareddy జిల్లాలో మూడు సార్లు అకాల వర్షాలు కురిశాయి. చాలా రైతులు నష్టపోయారు. మరోవైపు కొయ్యనటువంటి పంట కూడా, కోతకొచ్చినటువంటి పంట కూడా నష్టపోవడం జరిగింది. ఒకవైపు అధికారులు ఆ పంట నష్టంపై అంచనాలు, నివేదికలు సిద్ధం చేస్తున్నారు. మరోవైపు కల్లాల్లో ఇట్లా రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం కూడా కొనకపోవడంతో రైతులు రోజు ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఉన్నతాధికారులకు మొరపెట్టుకుంటున్నారు. అయినా కానీ కొనుగోలులో ఈ ఆలస్యం మాత్రం తగ్గడం లేదు. తీవ్ర జాప్యం నెలకొంటుంది. కూలీలు, ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కూలీలు కొరత ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. దానికి తోడు లారీల కొరత కూడా ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది.
Right
ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో లోడింగ్ చేసే విషయంలో కూడా ఆలస్యం అవడం వల్ల ధాన్యం కుప్పలు జిల్లాలో ఎక్కడికక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
right right Diwakar, moving on.